హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఎగ్ కర్రీ రెసిపీ అనేది చేసి చూపిస్తాను. నా వీడియో మీరు ఫుల్గా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీ అందరి సపోర్ట్ నాకు కొంచెం ఇవ్వండి. సో ఈ విధంగా మన ఆనియన్స్, టమాటా, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి అనేది కట్ చేసుకుని ప్లేట్లో ఒక పక్కన పెట్టుకుందాము. అలాగే ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి వేసుకుని కడాయిలో నేను 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. సో ఇదిగోండి, ఆయిల్ అనేది కొంచెం హీట్ అయింది కదా. హీట్ అయిన తర్వాత ఎగ్ అనేది పగలగొట్టి అందులో వేసుకున్నాను. ఆమ్లెట్ వేస్తున్నాను, చూసారు కదా. నేను ఎందుకు 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అని మీరు అనుకోవచ్చు. సో నేను 4 ఎగ్స్ లేదా 5 ఎగ్స్ తీసుకుంటున్నాను కాబట్టి వాటికి తగ్గ ఆయిల్ అనేది నేను ఇప్పుడే యాడ్ చేసుకున్నాను. మనం ప్రతిసారి ఆయిల్ అనేది మనం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి ఇలా చేసినప్పుడు. సో ఈ విధంగా మనకి ఆమ్లెట్స్ అన్నీ వేసుకోవాలి. మనకు ఆమ్లెట్ అంటే చాలామంది అనుకుంటారు కదా, ఆనియన్స్ లేదా సాల్ట్ కానీ కారం కానీ వేసుకోవాలని. మనం అవేవి వేసుకోవసరం లేదండి, నార్మల్గా ప్లెయిన్గానే వేసేసుకోవాలి. సో చూసారు కదా నేను ఏ విధంగా వేస్తున్నానో, మీరు కూడా ఆ విధంగానే వేయండి. అందులో ఇంకేం మీరు యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఈ విధంగా అన్ని ఆమ్లెట్స్ వేసుకొని మనం ప్లేట్లో పక్కన పెట్టుకోవాలండి. ఇందాక మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా టమాటాలు, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మనం ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఆ స్టవ్ మీద మనం ఇవన్నీ వేసుకోవాలి. వేసుకున్నాక అందులో తగినంత సాల్ట్ అనేది మనం ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాక ఒకసారి మళ్ళీ కలపండి. ఎందుకు కలపమంటున్నానంటే ఆ సాల్ట్ అనేది ఆ ముక్కలకి పడితే మనకి టేస్ట్ అనేది ఉంటుంది. అలాగే మనకి ఆ ముక్కలు అనేవి త్వరగా మగ్గుతాయి అన్నమాట. మగ్గడం అంటే I means ఉడుకుతాయి అన్నమాట. ఇవి చూడండి, ఈ విధంగా మనకి గోల్డెన్ కలర్లోకి వచ్చింది కదా ఇది, అంటే బాగా ఉడికాయి అన్నమాట ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు అందులో తగినంత కారం కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఎప్పుడు ముందు కారం వేయకూడదండి, అవి యాగకుండా అవన్నీ వేగిన తర్వాతే మనం కారం అనేది యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనం ఒకసారి మళ్ళీ కలపండి. అలాగే ఈ కారం కూడా వేసేసిన తర్వాత చింతపండు అనేది నానబెట్టుకుని ఉంచుకోవాలండి మనం. ఆ చింతపండు మెత్తగా పిసికేసి ఆ పుల్లని కూడా మనం అది బాగా వేగిన తర్వాత కారం స్మెల్ అనేది పోతుంది కదా, అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ మెత్తగా పిసికిన పుల్లని మనం ఆ కర్రీలో యాడ్ చేసుకోవాలి. చూసారా, నేను ఈ విధంగా యాడ్ చేస్తున్నాను. మనకి ఎంత పుల్ల అయితే అవసరమో కొంచెం కన్సిస్టెన్సీ మీ ఇష్టం అండి. అది కన్సిస్టెన్సీ కొంచెం దగ్గరగా చిక్కగా ఉండాలనుకునే వాళ్ళు ఒకలా తింటారు, కొంచెం వాటర్లా ఉండేవాళ్ళు ఒకలా ఇష్టపడతారండి. సో నేను వాటర్లా ఉంటే నాకు నచ్చుతుంది కాబట్టి నేను ఈ విధంగా చేస్తున్నాను. సో చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ అయితే మనకి సరిపోతుంది. సో ఈ విధంగా మనకి బాయిల్ అవ్వాలన్నమాట. అంత బాగా బాయిల్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి స్మెల్ కూడా బాగా వస్తూ ఉంటుంది ఇప్పుడు. సో ఇలాంటప్పుడే మనం కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీర కూడా చిదిమేసి అందులో అలా జల్లండి. స్మెల్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు నేను ప్లేట్లో పెట్టుకున్నాను కదా ఇందాకలా ఎగ్ ఆమ్లెట్స్, అవి ఒక్కొక్కటి విరిగిపోకుండా మనకు ఆమ్లెట్ ఆమ్లెట్ లాగే ఉండాలి. సో ఈ విధంగా అందులో ఒక్కొక్కటి వేస్తూ ఉండండి. అది నొక్కండి కిందకి. ఎందుకు అలా అంటున్నానంటే మనకి ఇందాక మనం అన్నీ వేసాం కాబట్టి అది మొత్తం ఆ ఫ్లేవర్ అంతా మనకి ఆమ్లెట్కి అంటుకోవాలన్నమాట.
సో ఇదిగోండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంది. ఇప్పుడు మొత్తం అన్నీ వేసుకున్నాం కదా, వేసుకుని ఒక్కసారి జస్ట్ వాటిని ఇలా రిటర్న్ చేయండి, తిప్పండి. తిప్పిన తర్వాత ఒక నిమిషం మూత పెట్టాం కదా, మూత పెట్టిన తర్వాత మళ్ళీ తీస్తే మనకి ఈ విధంగా వస్తుంది కర్రీ. చూసారు కదా, ఈ విధంగా ఉంటుందండి. చూసారు కదా, నచ్చింది కదా మీకు? నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. చూసారు కదా, కర్రీ మనం ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఈ విధంగా ఉంటుంది.